మిల్కైనా ఇవ్వాలి అయినా ఇవ్వాలి మజ్జిగైన అన్నిటికంటే బెస్ట్ అన్నపు గంజి ఇస్తే ఒక భోజనం చేసినట్టు లెక్క తెలియదు చాలా పుట్టి వంట చాలా కష్టంగా ఉంటే అప్పుడే ఇవ్వటం మొదలుచినప్పుడు ఇమీడియట్ గా మనం చేయవలసింది అన్నపు గంజి ఎంత లోపలికి వెళ్తుందని ఇవ్వాలి ఒక చెంచా ఇస్తే ఒక భోజనంలో కొంత భాగం తిన్నట్లు అంత బలం ఇస్తుంది మనిషి రెండవ రోజు ఎల్ సిక్స్ మళ్ళీ రెండు డోసులు వేసి షీఈ్ బెటర్ మిల్క్ మార్లిక్స్ ఇవన్నీ తాగుతుంది అన్నారు అంటే ఎందుకు తాగినా దీన్ని ఏమంటారు సిమ్టమాటిక్ రిలీఫ్ అంటారు బి కౌంటెడ్ ఫాల్స్ రిలీఫ్ కనుక మనకి లెక్క ఏది ఈజ్ ది సిమ్టమ్ బెటర్ ది పేషెంట్ బెటర్ అన్నప్పుడు పేషెంట్ బెటర్ అయితే ఇది రిలయబుల్ పేషెంట్ బెటర్ కాకుండా సిమ్టమ్ బెటర్ అంటే కొలాప్సింగ్ ఎనర్జీ కానీ ఈ స్టేజ్ లో ఎంతకంటే మనం చేయగలిగింది ఏం లేదంటే ఫాలియేషన్ బాధ లేకుండా ప్రశాంతమైన పరిస్థితిలో పేషెంట్ను అట్టి పెట్టుట మరియు మనం వేసిన మోతాదుతో పేషెంట్ చనిపోవుతా అనేది జరుగుకుంటుటా రెండు చూడవచ్చు ఇప్పుడు ఆ స్టేజ్ లో ఉంది థర్డ్ మీ సరే అన్నపు గంజి పట్టించండి అదే గంజీనా యాక్సిడీ ఎందుకంటే గంజి వాచ్కొని తింటామని దౌర్భాగ్యం అయిపోయి మనం చాలా కాలం అయింది వీఆర్ ఎంజాయింగ్ ది సీడ్స్ ఇచ్ ది ఫ్రూట్స్ ఆఫ్ ఇచ్ ఆయుర్వేదంలో అన్నమలం అన్నాడు గంజి వాచ్ చేసినటువంటి రైస్ అంటే ఇట్ ఈస్ ది ఎక్స్క్రీట్ ఆఫ్ ఫుడ్ అన్నాడు అంటే అందులో మనకి కార్బోహైడ్రేట్స్ స్టార్చెస్ తప్ప మనం తినే గ్లూకోజెస్ ఏమేమి మెగా వీ షుడ్ నాట్ బి ఇన్సల్టెడ్ టు హియర్ దట్ ఇట్ ఈస్ ది ఎక్స్క్రీ ఫుడ్ ఆయుర్వేదంలో వాడు పెట్టిన పేరు మనం ఫాలో కాలేకపోయినా వాడు చెప్పినట్లు చేరకూడదు వీ మే బీ వీక్ అండ్ వీ మే బీ మీక్ నాట్ ఏబుల్ టు ఫాలో ఇక్కడ ఇలాంటి తోట నోసోట్స్ కావాల్సి వస్తాయి నోసోట్స్ వేస్తే ఒకప్పుడు అక్కడికి పర్చేస్ చేయొచ్చు డిజీజ్ యొక్క ప్రోగ్రెస్ ని ఏం వాళ్ళ అదృష్టం బతుకుంటే ఉంటే బతకడానికి సర్వైవ్ అవ్వడానికి వీలుంది ఎందుకంటే అన్ని సిస్టమ్స్ ఇంతవరకు మానవుడు కనిపెట్టినటువంటి మెడికల్ సిస్టమ్స్ అన్ని కలిపి సైన్స్ ఆఫ్ క్యూర్ ఎంత వచ్చిందంటే ట్వంటీ పర్సెంట్ లోపలే కానీ మిగతా ఎయిటీ పర్సెంట్ అన్వోన్ టు మ్యాన్ కైండ్ కిల్ టుడే అందులో ఏమీ సందేహం లేదు మనం చేస్తున్నటువంటి ఉప్పులు తప్పులు అపచారాలు సుపచారాలు ఇవన్నీ కలిపి హెలోపతి హోమియోపతి ఆయుర్వేద ఇస్కడ నాచురోపతి ఎన్ ఇవన్నీ కలిపి మొత్తం ట్వంటీ పర్సెంట్ డబ్బు మనకి తెలిసింది రా ఆఫ్ నేచర్ సైన్స్ లేదు ఆ పైన గర్వించకూడదు ఈ ట్వంటీ పర్సెంట్ లో చేసుకున్నారా ఇవన్నీ మనం ఎవడేశాం అందుకని ఆ మిగతా పర్సెంట్ లో క్యూర్ అవడానికి పూర్తిగా ఉంటాయి అంటే లైఫ్ యొక్క ప్రిన్సిపుల్ మనం చూస్తే వైటాలిటీ మనం సేవ్ చేస్తున్నటువంటి వైఖరి మనం చూస్తే ఏం తెలుస్తుందంటే లాస్ట్ మూమెంట్ వరకు లైఫ్ ని సేవ్ చేయడానికి రాడికల్ క్యూర్ అవ్వడానికి కావాల్సినటువంటి సీక్రెట్స్ నేచర్ లో ఉండి ఉండాలి అనేది మనకు తెలుస్తుంది మనం తెలిసేది ట్వంటీ పర్సెంటే కనుక అన్ డెత్ డెత్ బై డిసీజు అక్కడ లేనటువంటి ష్యూర్ ప్రాయస్ చెప్పకుండా నేచర్ లో అన్ని రూల్స్ ఉన్నాయి అవి మిగతా ఎయిటీ పర్సెంట్ లో ఉండిపోయింది కనుక ఈ తత్తి వేస్తే చెక్ చెక్క చెక్ వెనక్కి తిరుగుతుందా లేదా మనం చెప్పడం చెక్క అయ్యి ఉన్నాయి చూడాలి ఇవాళ వార్తలు ఆ కేసులు నెక్స్ట్ కనుక ఈ పైట్స్ లో కానీ ఈ గనోరియాలో గాని ఏ బాప్లో అయినా సరే ఫాల్సిలాని పట్టుకున్న విధానం ఇది మిగతా సిమ్టమ్స్ కాక ఇంకా నెక్స్ట్ దగ్గు తుమ్ము ఈ రెండు ఇట్లాంటివి ఇంకేమైనా అర్జెస్ వచ్చినప్పుడు మూత్రం బోట్లు పడుతుంది ఫాల్సిలా పేషెంట్ యూరిన్ ట్రిబుల్స్ దంటే పేషెంట్ కాఫ్ ఆర్ గట్టిగా స్టె చీంది క్రానిక్ పేషెంట్ కయితే ఆ టెండెన్సీ ఉండిపోతున్న ఒంట్లో అక్యూట్ పేషెంట్ టైఫాయిడ్ మొదలైన వాడికి అది వచ్చిన తర్వాత టెంపరీగా ఉంటుంది ఉండదు ముందు ఉండదు టైఫాయిడ్ ముందు వాడికి టైఫాయిడ్ తర్వాత ఉండదు పచ్చకల్ కావాల్సిన టైఫాయిడ్ అయితే చూరుగా ఉంటుంది ఈ విషయంలో ఫస్ట్ ఒకటి ఒకటే కాకుండా ఇంకో రెండు డ్రగ్స్ కూడా గుర్తుంచుకోవాలి పక్కన ఫాస్ఫరస్ కి కూడా ఈ లక్షణం ఉన్నది చాలా స్పష్టంగా ఉన్నది రాష్ట్రిక కూడా ఉన్నది చాలా స్పష్టంగా ఉంది ఈ రెండు డ్రగ్స్ ఈ మూడింటికి కూడా ఈ సింటమ్స్ చాలా క్లియర్ గా చాలా స్పష్టంగా ఉంది అందుకని మిగతా సింటమ్స్ మెంటల్స్ అండ్ మోడాలిటీస్ లో ఈ మూడింటిలో ఏ డ్రగ్ లోకి పెడతారో చూసుకోవాలి సామాన్యంగా టైఫాయిడ్స్ లో కనుక ఫాస్ఫరస్ పేషెంట్స్ ఎక్కువ మంది ఉంటారు బికాస్ ఫాస్ఫరసి మోర్ ప్రవర్లీ ఇండికేటెడ్ ఇన్ టైఫాయిడ్ దాన్ ఎనీ అదర్ టూ డ్రెండ్స్ ఇలాగ మనం పర్చేజ్ చేసుకోవాలి నెక్స్ట్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ తరచుగా మూత్రమునకు పోవర్ ఎనర్పించుట పల్స్టిల్ కాదు గనోర సైకోసిస్ సైకోసెస్ కి పనిచేసే డ్రగ్స్ చాలా వాటికి ఉంది ఆర్నికా మాటిమాటికి యూరిన్కి వెళదామనేటువంటి టెండింగ్స్ సర్సపరేలా మాటిమాటికి యూరిన్ వెళ్తాం కాదు పెడదాం అని వెళ్తాం వెంట మీరు లోపల యూరియన్ లాస్ట్ స్కేళ్లు తయారవుతూ ఉంటుంది ఆ టెక్నాలజీ వాళ్ళు పెంచేసారు ఉద్యోగాల కోసం ప్రతి అరగంటకి చెప్పడం యూరియన్ వస్తుంది అది వేరు ఆ అంటే బాలీ యూరియా అంటారు బొమ్మ ఇది ఎలా కాదు లోపల సెన్సేషన్ టిగిలింగ్ ఊరికే మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ వెళ్ళాలి ఊరికే ప్రాజెక్టులు పెట్టడం కోలే కానీ యాక్చువల్ గా ప్రొడక్షన్ లేదు అంటే ఇండియన్ ప్రాజెక్ట్స్ ఉంటాయి ఇక్కడ వీళ్లలో ఫ్రీక్వెంట్ యూరినేషన్ మాటి మటుగా వెళ్ళవలసి ఉంటుంది ఎలికలా పడుకుంటే లేచి వెళ్లాల్సిందే పరిస్థితులు కావాలి బాగా ఏదైనా బాధగా ఉన్నప్పుడు జ్వరంగా కానీ కడుపు నొప్పిగా తలనొప్పిగా తలనొప్పిగాని యూరిన్ యూరిత్ర మంటగా కానీ ఉన్నప్పుడు ఎలికల పడుకున్నాడంటే లేచి యూరినేషన్ వెళ్ళవలసింది అంటే వెంటనే అర్జుస్తుంది వస్తుంది టెన్సెంట్ యూరిన్ అందుకని వీడు ఎల్ అటో అటోటో వర్లానో లేకపోతే జాగ్లానో ఇట్లా ఏర్లానో రకంగా పడుకోవాలి మామూలుగా పడుకోవాలి ఎల్లికలా ఫ్లాట్ గా హారిజంటల్ గా పడుకున్నాడంటే వాళ్ళు లేచి బయలుదేరి వెళ్ళవలసిన పని మీద ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసుకోవాలి పేషెంట్ ఇంకా సడన్ గా బ్యాడ్ న్యూస్ ఎవరన్నా విన్నారు సడన్ గా సంతోషకరమైనటువంటి వార్తలు అనుకోండి వాళ్ళు తెలియకనే బట్టలో ఉంటే కంప్లీట్ గా అయిపోతుంది ఇన్వైరంటరీ యూరి యూరినేషన్ సమ్ టైమ్స్ ట్రూ ఎ షాక్ పెద్ద షాక్ తో పాపం ఇన్వైరెంటరీ యూరినేషన్ అయిపోతుంది ఈ సిమ్టమ్ ఆర్నికాకి పర్సెటిల్ అయిపోతుంది ఇంకా ఓపియం ఇషియా ఆర్నికా పల్సగిల్లా ఓపియం ఇగ్నేషియా ఓపియం అయితే నిద్రపట్టినా కూడా మళ్లీ సేమ్ ఇన్సిడెంట్ కల్లోకి వచ్చి మళ్లీ బలానా ఇట్లా కార్ యాక్సిడెంట్ అయింది అంటే కార్ యాక్సిడెంట్ మళ్ళీ కల్లోకి వస్తుంది బయట యూరినేషన్ అంటే హార్నికాలీరియస్ కండిషన్ లో ఉంటారు న్యూస్ విన్నాక ఉండి అలా తురికిపాట్లు పడుకో మా డ్రగ్స్ పర్లేసి అయిపోతుంది ఈ డ్రగ్స్ కనెట్టి అది కామన్ నెక్స్ట్ ఆఫ్టర్ ఫైవ్ డ్రెస్ హెడ్ అండ్ లాంబేక్ సంభోగం తలుపు తర్వాత స్త్రీలకు కానీ పురుషులకు కానీ తలనొప్పి నడుము నొప్పి సంభోగమునకు తరువాత ఫ్యామిలీ లైఫ్ తర్వాత వెంటనే హెడ్ వచ్చేస్తుంది వెంటనే నడుము నొప్పి వచ్చేస్తుంది Strong indication. Compare acid fast, acid fast positive, fast positive. These mood drugs, these all are strong. the symptom. The person is very much sick after the night of family life for about 24 hours. But the seta category manushi 24 hours. Though. Acid fast low. एस्पेली इट विबल्लेडी बिकाजून अटेस्म अदरवल ट्रेड गाँव इन ए टर्फरि हिस्टोरिकल

एडवांस्ड सोरिक पेशेंट गानी साइकोटिक पेशेंट गानी आयते व्हाट इज जस्ट ए इलसिया आतुर दृष्टుడు హిస్ లైఫ్ ఇస్ హ్యాపీ హి కెనాట్ సర్వైవ్ అండ్ ద ఇబిలిటీ ఇన్ హిస్ 퍼స్పెక్టివ్ దట్ హి మిస్హేప్ ఇన్ హిస్ ఆర్సె అబే ఇవర్ నిగరం అంటే యలచే నికినస్తుంది బాగా మచిపూట దగ్గర స్థానం చేసి తండు ఉక్కిన వర వచ్చేటప్పటికి ఏ సినిమాకోలైతే వంట పార్క్ కొద్దోన తయారు ఏరుకున ఉంటనంటారే ఈ బీక్ ఆకులది వెంటనే సుపరిబటి పేట్నై పోతారు అని అండ్ హి సంస్సెక్ట్స్ దట్ హి ఇస్ నాట్ బిహేవింగ్ ప్రాపర్లీ ఇన్ హిస్ హస్ బ్యాంగ్ లేడీస్ కూడా ఈ సోషల్ అసోసియేషన్ గారో హస్బండ్ నివาศిక పర్సనల్ కన్సిస్టర్. వర్త సాంక్రమకత కాలేజ్ స్టూడెంట్స్ లో లేడీస్ కు పాఠం చెప్పారట అంటే మొత్తం అంత హెల్ పిలు కాలేజీలో వాళ్ళు చూస్తున్న సెక్షన్ లో కేవలం లేడీస్ కనే స్టూడెంట్స్ కే జేరేరట అంటే ఇంకా హెల్ ఇంట ది సెక్షన్ లో ఏ జేరాలి అంటే దట్ ఇస్ ఎసిక్ పాస్ మేల్స్ లో అయినా సరే ఫీమేల్స్ లో అయినా సరే ఈ మెంటల్ సిండమ్ చాలా అండ్ ఇట్ ఇఫ్ బి లవ్ మ్యారేజ్ ఎందుకంటే పోస్ట్ లవ్ మ్యారేజ్ అట్రాసిటీస్ చాలా ఉంటాయి లవ్ మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా ఎక్కువ మందిలో ఆ లేడీకి యాసిడ్ ఫాస్ గ్రూప్ చెందినటువంటి సోరా కనుక ఉందంటే ఒక ఐడియా తప్పకుండా కానీ మనంత ప్యూర్ లేడీ ఆకర్షించేసి పెళ్లి చేసుకున్నాడు ఇంకా లైఫ్ లో వీడు ప్రతిరోజు ఎంతమందిని ఈ రకంగా ఆకర్షిస్తున్నాడు షూర్గ మైంద్రే పొంది మై వైఫ్ ది ప్లే చాలా దుర్భరమైన లైఫ్ ఉంటుంది యాజ్ హస్బెండ్ కూడా ट्री एल अस्टिशन रोडलोट दी अं आफ्टर वन इय फैम से वेरी गुड लग मेको मुझे ಸಮೋಗಾಂತರಂ ಪಾಕಪಟ್ಟ ಮಾತ್ರಂ ಮೂಡ್ ರೇಡ್ಸ್ ಕಿ ಕಾರಣಗಳು ಫಾಸ್ಫರಸ್ ಸಿಹಿಸಕಲೇಗೆ ಮೆಗಾ ಸೆಂಟರ್ಸ್ ನ ಬಡ್ತಿ ಡ್ರಗ್ಸ್ ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡ್ಬೇಕು ಮೂಡಿಂಗ್ ಲಾವ್ ನೆಕ್ಸ್ಟ್ ಹೈಡ್ರೋಸೆಲ್ ಆರ್ಕೈಟಿಸ್ ಆಗ ಬರಬೇಡ ಬುಡಿಸ್ಟ್ ಇಟ್ಲ ಕ್ಯಾಪಲ್ಡ್ ಇಂಗೆ ಅನ್ನಡಿತೆ నొప్పి పెడుతూ ఉంటుంది మళ్ళీ తగ్గుతూ ఉంటుంది ఏం చేసావు నొప్పి పెడితే అంటే కడిపోరికి మొదలైన ఎక్స్క్యూల్స్ అన్ని చేస్తుంది అక్కర్లేదు రెండు రోజుల్లో అదే తగ్గుతుంది ఎందుకని ఫెర్మాటిక్ కార్డ్ ఉంటుంది అది నొప్పి చేస్తూ వాకుతూ ఉంటుంది అప్పుడప్పుడు మళ్ళీ తగ్గుతూ ఉంటుంది ఏం చేత ఫాస్ట్ హిస్టరీ షోఫ్ ఆర్ టు తీర్ స్టార్ వీడికి గనోరియా వచ్చు తగ్గిన తర్వాత ఏడెనిమిది ఏళ్లలో పది ఏళ్లలో ఈ టెండెన్స్టేషన్ అవుతుంది వస్తువు తగ్గుతూ వస్తువు తగ్గుతూ ఉంటుంది సైజ్ ఆఫ్ ది టెస్ట్ ఒకటి కొంచెం పెద్దది ఒకటి కొంచెం చిన్నది ఉంటాయి ఇమీడియట్ గా గనోరియా తర్వాత ఏడాది రెండు ఏళ్లలో వచ్చే చేంజెస్ లో ఇది ఒకటి ఎందుచేత అంటే ఒక పక్కన స్పెర్మాటిక్ కార్డు వాపస్ వస్తాయి అంచేత ఒక పక్కన వచ్చేస్తుంది వీడికి పల్సటిల్లా ఈ రకమైనటువంటి ఆర్సైటిస్ అనగా హైడ్రోక్సైడ్ టెండెన్సీస్ మేట్రా సింటమ్స్ అన్ని చూసుకోవాలి చూసుకుని అప్పుడప్పుడు నెప్పెడుతుంది గద్దల్లో నుంచి లాగుతోంది లేదా కొట్టి గడుపుతానికి లాగుతుంది వాపు వచ్చింది వాపు ఉండిపోయింది నొప్పి తగ్గింది మళ్ళా నెక్స్ట్ టైం వాపు వచ్చింది వాపు ఉండిపోయింది నొప్పి తగ్గింది ఒక్కొక్క ప్రభులవుతో ఉంటే మనం ట్రీట్మెంట్ తోట చేస్తూ ఉంటాం ఇది పైలేరియాలు స్కోవటం అని అనుకుని పైలేరియాకి చేయవలసినటువంటి ఆ ఉంది ఆ పదమూడు రోజులు కానీ అది వాడికి అన్ని కోర్స్ కోర్స్ మొత్తం ఇచ్చేస్తాడు ఎట్రదాన్ దగ్గరికి అన్ని వాడు పాపం వాడిని ఎత్తుమీది వెళ్ళిపోలే ఈ పెద్ద కర్మ దాకా లాగేస్తాడు ఎక్కడ ఉంటుంది కోపం వాడు ఈ దగ్గర ఈ మందులు అసలు ఎక్కిన మూడు రోజులు చచ్చిపోతుంటాడు అసలు పబ్లిక్ ఇక్కడ ఉంది అవునా కాదు చూద్దానికి హాస్పిటల్ పట్టి వేస్తే కొంచెం నొప్పి చేసి కొంచెం వాపొచ్చి కొంచెం జ్వరం వచ్చి కొంచెం ఓడిస్తా సలు ఆడుతుంది కంగారు పడకండి ఎస్పత్ చేయకండి తగ్గుతుంది వచ్చి జ్వరం జ్వరం కంప్లీట్ గా తగ్గిపోగానే అన్ని అయిపోయిన తర్వాత అన్ని క్లీన్ అయిపోయి చూడు మామూలుగా ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు నెల రెండు నెలల తర్వాత అర్థం చేయండి మళ్ళా ఎప్పుడున్నా ఏం ఎన్సెంటమ్స్ ఉన్నాయి ఆకలి ఇంప్రూవ్ అవుతూ ఉంటా నీరసం తగ్గిందట ఆఫీస్ కి రెగ్యులర్ గా అంటే దోశ అట్లాగే ఉంచండి ప్రతి కూడా నిరసన పనిచేస్తుంది రెండు నెలలు మంది చేస్తుంది మూడు నెలలు మంది చేస్తుంది వాటిలలో డిఫరెన్స్ కనిపిస్తే మళ్ళీ అంటే ఇరెగ్యులర్ గా ఉన్నట్ట ఆఫీస్ కి వెళ్ళటం లేదుగా నీరసంగా ఉందిగా ఒంట్లో తో జ్వర జ్వరం రాబోతున్నట్లుగా ఉంది టూ హండ్రెడ్ క్లాస్ వేస్తే మళ్ళీ రెండవ మాట కూడా వాడికి నొప్పి చేసి వాపొచ్చి జ్వరం రావచ్చు కంగారు పడకండి మళ్ళీ ఐదారు శాతాలు రెండో డోసు లాగేస్తుంది టూ హండ్రెడ్ పల్స్ లా ఇంత డీప్ డ్రగ్ అని ఎక్స్పెక్ట్ అయ్యారు మరి పల్స్ లా మనం పల్స్క్కుంటారు మన కుర్రాడే కదా అని అనుకుంటే డబుల్ ఇంపులు ఎక్కువ ఎత్తుకుపోయి పోయింది ఒకటి అవుతుంది తర్వాత చాలా డీప్ డ్రగ్ పర్స్ చాలా సరవ్ డ్రగ్ టూ హండ్రెడ్ మూడు నెలలు పని నాలుగు నెలలు పనిచేస్తుంది ఒకటో డోసు టెస్ట్ తనికి వాడు ఇంప్రూవ్ అవుతున్నాడా లేదా అన్నది అంతే కానీ హైడ్రోసెల్ మీద మైక్రోస్కోప్ పర్సన్ పర్సన్ వేసుకోండి వెళ్ళాలి వాడి ఇంప్రూవ్మెంట్ తగ్గింది ఆగిందంటే అంటే మళ్ళీ వనం వేసి నెక్స్ట్ ఈ మాట మనం అనుకుంటాం అతి ఏ అంత జ్వరం వచ్చి వచ్చినప్పుడు చేసింది టూ హండ్రెడే ఇంత జ్వరం వచ్చినప్పుడు చేసింది వనం ఎంత చేసుకుంది ఏమి చేస్తమాట వన్ ఎం చేస్తే వాడిని పెట్టి కానీ ఒక్కటి ఇప్పేసి ఉండేది కానీ కూలి కేసులు ఎవరో మొట్టమొదటి వనం వెహికల్ ఎందుకంటే వెరీ డెలికేట్ అండ్ డేంజరస్ అండ్ ఎసెన్షియల్ ఆపరేటర్స్ ఉంది బాడీ హార్ట్ గానీ లంగ్స్ కానీ జెనిటల్స్ కానీ కిడ్నీస్ కానీ ఇన్వాల్వ్ అల్ ఉన్నప్పుడు ట్రీట్మెంట్ ఊళ్ళ దగ్గర పెట్టుకుని చేయాలి మనం మనుషులకి చేయాలి ఇప్పుడు వనం పెట్టే ఇవేమి రావు ఏం జరుగుతుంది వాడికి ఆర్కైస్ నెల్లగా నాలుగు నెలల్లో తగ్గిపోయింది ఈ చేతి మీద కాలు మీదో రావు బాగా నిమ్మకాయ కంటే పెద్ద వస్తుంది ఆ కురుకు ఉండిపోతుంది తగ్గదు అనగదు కాబట్టి చూసి తగ్గదు అనగదు కాబట్టి ఇందుకు కార్పో ఎనిమలి అని వేయకూడదు ఇంకోటి రకం వేయకూడదు ఎందుకంటే ప్రాసెస్ లో ఉన్నాడు కార్గో ఎనిమాలిస్ వస్తుంది కార్బో ఎనిమాలిస్ పోయి వచ్చిన వాడికి ఏమొస్తాయి పొరలగడ్డ గడ్డుగా ఉన్న గురుపు అది అనగా అనగదు చిటగా చిటగదు తగ్గ తగ్గదు అలా ఉండిపోతుంది అనమాట ఇవన్నీ సరిగ్గా ఎగ్జాక్ట్ గా సరిపోయిన కేపు గురించి పెట్టి కొలిచి సరిపోయిన వేస్తే మడి బ్యాంక్ లాగేస్తుంది కేసు అది వచ్చి రెండు నెలలో మూడు నెలలో ఉండిపోతుంది ఆ కురుపు అందులో స్కీమ్ అలా కొద్ది మందిగా వస్తూ ఉంటుంది ఎంత రావాలంటే ఇదివరకు వీడెంత లోక వీడికి ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అండ్ హీ విల్ బిట్ ప్యూరిఫైడ్ ఆ గ్రూప్ అయిపోవడం నయం అవడం వారికి ఇంకా ట్రీట్మెంట్ అనవసరం లేదు ఎక్కువ డ్యూసీ చేస్తావు గ్రానిక్ డ్యూసీజ్ ట్రీట్మెంట్ ఇది అవ్వట్లేదు హై గా పోతు పని చేస్తుంది లాంటి బకెట్లతో తోడిపోతుందండి ఆ కురుపు వస్తే ఇట్లా లేదా అదే కనుక మిశిప్ చేయదలుస్తుంది చిన్న జోక్ వేయదలుచుకుందంటే ఇన్ని తగ్గిపోయాలు ఆర్కెక్స్ అది ఒట్టి మీద ఎక్కడ గ్రూప్ రాకుండా మొట్టమొదటి జనవరి అటాక్ వచ్చింది అండి అది వస్తుంది దానిష్టం అంటే అది ప్యాకేజ్ కొట్టలుంటే అది వస్తుంది పెడతాం పెట్టింది అనుకుంటే ఒంటి ఇష్టం కొడుతుంది అది కనుక వచ్చిందంటే జనవరి అటాక్ అది నెలలో రెండు నెలలో మూడు నెలలో అలా మంతం మీద ఉంటాడు బర్నింగ్ ఉంటుంది పెయిన్ ఉంటుంది హోమియో తీడింగ్ ప్రకారం ఏం చేయడానికి వీల్లేదు మళ్ళీ వాడు మతం మార్చుకుని ఏదో కొద్దిలో తోడు మందు కూర్చుంటాడు ఇవన్నీ ఎక్కడ వెళ్ళిపోతాడు అది చేయకుండా ఉంటే అప్పుడు కూడా పకెట్ల కొద్ది కీన వెళ్ళిపోతుంది ఒంట్లోకి తర్వాత ప్యూరిఫై అయిపోతాడు మనిషి సత్తకాంచిన వర్ణం అవుతాడు శుభ్రంగా తయారవుతుంది ఇంత పని చేస్తుంది ఇట్లాంటి ఆర్కైటిస్ ట్రీట్మెంట్ లో పరిస్థితి జాగ్రత్తగా చూసుకుంటున్నాం ఈ వరవరుడు సుయేసి తర్వాత పేషెంట్ ని వెళ్ళిపోవని అనుకొని మిడియాతె. బడ్జెట్ తాళి కట్టించుకునేటే రక. అలా ఇంటినే వెళ్ళాలి లేతే ప్రతి చోటికి గాని మనస్ sochింది వెస్కుల సర్ప్రైస్ అనుకొని మిగిలేదు. దిగోక యాస్పెక్ట్ పర్ఫెక్ట్ ఇలా ఇంకొక యాస్పెక్ట్. తన్నేళ్ళతో కాళ్ళు కడుక్కుంటే లేడీస్ కి మెస్ట్రల్ ఫ్లో ఆగిపోతుంది అక్కడి నుంచి వాళ్ళకి క్రమంగా వ్యాధిగ్రస్తమైన శరీరం ప్రారంభం ఆ పైన మూడు నాలుగేళ్లలో ఈ హిరికల్ అండ్ సైకలాజికల్ అండ్ గైనిక్ ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తుంది హిస్టరీ ఎక్కడుంటుంది కోల్డ్ వాటర్ తో చిల్ గా ఉన్నటువంటి వాటర్ తో కాళ్ళు కొడుకున్నారు ఈ ఫ్లో స్టాప్ ఆగిపోయాను నెక్స్ట్ టైం మేన్సెస్ రాకపోవచ్చు త్రీ మంత్స్ రావచ్చు వచ్చినా కొద్దిగా ఫ్లో ఉంది ఆగిపోవచ్చును అందుచేత మెన్సెస్ త్రీ డేస్ అపచారం లేని చేయరా ఆరోగ్యం లైఫ్లాంగ్ గా దెబ్బతింటుంది అందుచేతనే ఏన్షెంట్ జ్యూస్ ఏన్షెంట్ ఇండియన్స్ వేరే ప్రత్యేకంగా ఉండమని చెప్పారు అంటే చేయరా వేడిగా ఉన్నటువంటి పొయ్యి దగ్గరికి వెళ్లరాదు చల్లగా ఉన్న ప్రతిదే దగ్గరికి వెళ్లరాదు వేడిగా ఉన్న గిన్నెలు పట్టుకోకూడదు చల్లగా ఉన్న వస్తువులు పట్టుకోకూడదు బరువులు ఎత్తకూడదు ఎమోషనల్ డిస్టర్బెన్స్ రాకూడదు డిస్కషన్స్ లో గా పాల్గొనకూడదు ఇంట్లో ఏది జరిగినప్పటికీ లాంగ్ గా హెల్త్ డెబ్బై తిన త్రీ డేస్ లో ఈ సైన్స్ మోడర్న్ మ్యాన్ మెటీరియలిస్ట్ గానే తెలుస్తారు మెడిసిన్ కూడా మెటీరియలిజంలో తెలియదు అని చేత ఎడేయి కుట్ చేయి ఒకటే పేడాకేళ ఒక విషయాన్ని అనుకున్నా విషయాలు కాబట్టి గ్రేటెస్ట్ సైన్స్ అడ్వాన్స్మెంట్ ని ఎంజాయ్ చేసినటువంటి ఏన్షియంట్ ఈజిప్షన్స్ ఏన్షియంట్ చాలియన్స్ ఈ గ్రూప్స్ ఏన్షియంట్ ఇండియన్స్ పెట్టినటువంటి నియమములు ఒకే విధంగా ఉన్నాయి దీని గురించి ఇదే పుట్టుకోకూడదు అన్నారు మూడు రోజులు పుట్టుకుంటే ఏమవుతుంది ఏమవుతుంది సిటిరికల్స్ ట్యాంక్స్ అంటే మీకు లేడీస్ మాన్యువల్ అని ఒక బుక్ ఉంది ఈ హోమియోపతిలోనే చాలా అద్భుతమైనటువంటి ఈ ఇన్ఫర్మేషన్ అంతా అథారిటేటివ్ గా ఇచ్చింది గొడవస్ అనే డాక్టర్ రాసినటువంటి లేడీస్ డిసీఎస్ మెన్స్ట్రల్ సైకిల్స్ అవి డిస్కస్ చేయడం ఏదైనా ప్రయాణం ఉందంటే పోస్ట్ కోర్నమెంట్ ఛార్లిస్ట్ వేసుకుంటారు పెళ్లి ఉందంటే ప్రీ గోర్నమెంట్ టెనలిస్ట్ వేసుకుంటారు ఇవి వేసుకోమని చెప్పినటువంటి డాక్టరే డాంకీలాగా బిహేవ్ చేసి వేసుకోమని చెప్పి కమర్షియలైజ్ చేస్తుంటే పీపుల్ కి ఎలా తెలుసు వేసుకోవచ్చు దే ఆర్ నాట్ టు బికాస్ ఇట్ ఈస్ దాక్టర్ హు హాజ్ టు ఎడ్యుకేట్ పీపుల్ బట్ వెన్ ఐ డాంకీ అంటే మంత్లీ ఆఫ్ కమర్షియలైజేషన్ ఎక్స్పెక్ట్ అనేక రకాలైనటువంటి టాబ్లెట్స్ తయారు చేసినటువంటి వాళ్ళని వాళ్ళని ప్రిస్క్రైబ్ చేసినటువంటి వాళ్ళని టాలేట్ చేసినటువంటి గవర్నమెంట్ దగ్గర లోపం ఉంటుంది ఇంకెక్రా కామన్ మ్యాన్ అలాగే లైఫ్ లాంగ్ గా సఫర్ అయిపోతూ ఉంటారు ఒక్క మాట మినిస్టర్ సైకిల్ డిస్టర్బ్ అయిందంటే అంతకు ముందున్నటువంటి హెల్త్ ఈ లేడీ కెన్ నెబర్ నెవర్ డ్రీమ్ ఔఫ్ ఇస్ అంటే మొత్తం వరప్రక్టీక్ లో చెప్పాలంటే ది గవర్నమెంట్ ఇస్ టూ బి బ్లేమ్ టు యాక్సెస్ టు సర్వీసెస్ దట్ ఈ బివేర్స్ సమర్షిల్ మనే యాక్సెస్ చేయబోదు కచ్చాత్తు మనకు వీరికి మనకి ఏం చెరుస్తుంది ఏ రేటులో చేస్తా పో డాక్టర్ చేస్తే తప్పనేం లేదు అనుకుంటాం మరి ఇవన్నీ మనకి తెలుసుకుని ప్రశ్నే నిల్పోవాలి బోనెస్ట్ గాలంస నేసిన ప్రతిగణం డాక్టర్ ఉంటే మనకిట్లా కష్టం కదా వాళ్ళందరినీ పర్మిట్ చేస్తూ ఉంటే అక్కడ వస్తుంది వీటిల్లో ఇట్లాంటి వాటి అన్నిటిలో కూడా బస్ట్ లా వేస్తే చక్కని ఆ డిఫరెన్స్ లాగేసింది ఇక్కడ అంతకు ముందు వచ్చినటువంటి జస్టమెంట్ కాళ్ళు గడుపుకుంటే గానీ తర్వాత కూల్ డ్రింక్స్ ప్రజనేయల్ డ్రింక్స్ మూడు రోజులు ఉరిపోతులు చచ్చిపోరు కదా మూడు రోజులు తాకపోతాయి వెరీ హార్డ్ థింగ్స్ తాకపోతాం వెరీ కూల్ డ్రింక్స్ డ్రింక్స్ ఐస్ క్రీమ్ ఆ మూడు రోజులు తినకపోతే ఇంకో ఇరవై ఏడు ఉన్నాయి కదా ఈ రోజు చచ్చిపోతాం దానికి హ్యాంగ్ అంటే గర్భాత్రం అంటారు అంటే అంటే టీస్టీ బిహేవియర్ ఆఫ్ మైండ్ అది ఉండకూడదు లా ఆఫ్ నేచర్ తెలుసుకోవాలి దాని ప్రకారం మనం బిహేవ్ చేయడం కోసం ప్రయత్నించాలి ఆ మూడు రోజుల్లోనే పోసుకున్నాం అంటే నో బడీ కెన్ హెల్ప్ స్నానం కూడా ఆ తీసుకుంటే అంటే క్లీన్లీనెస్ ముఖ్యం కనుక బోరు పెద్ద నీళ్లు తర్వాత స్ట్రాంగ్ గా వంటిని క్లీన్ చేసేటువంటి వాటిల్లో ఇడిటెన్స్ అయినటువంటి సోప్స్ అవి లేకుండా మైల్డ్ సోప్స్ మొదలైన కామన్ సెన్స్ తో స్నానం చేయవచ్చు స్నానం చేయకుండా ఎప్పుడూ ఉండకూడదు ఆ మూడు రోజులు స్నానం చేయకూడదు అనేటువంటిది ఆర్థడాక్సీ తప్ప ఏంట్ సైన్స్ కాదు ప్రతి టైంలో కూడా సైన్స్ అనే గ్రెయిన్ ఉంటుంది దాంట్లో చుట్టూ పెరుగుతాయి ఆర్థడాక్సీ మనం దంచుకుని బియ్యం తీసుకోవాలి ఒకటకూడదు మోడర్న్ సైన్స్ లో అయినా అంటే సైన్స్ లో అయినా అంటే సైన్స్ అనేది లోపల గ్రైన్ ఉంటుంది దాని చుట్టూ నాన్ సైన్స్ చుట్టూ లెబొరేటరీస్ లోను వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ నాన్ సైన్స్ వదిలిపెట్టి గ్రెయిన్ తీసుకోవాలి ఏన్షియన్ డేస్ లో తీసుకున్నా అలాగే తీసుకోవాలి మోడర్న్ డేస్ నుంచి తీసుకున్నా అలాగే తీసుకోవాలి మన ప్రవర్తన ఎప్పుడూ ఒకలే దొరుకుతుంది